అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం పంచాయతీ ముసలమ్మకట్ట దేవాలయం వద్ద శుక్రవారం ఉదయం ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం అమ్మవారి హుండీని ఎత్తుకెళ్లిన దుండగులు పశ్చాత్తాపడుతూ తప్పు చేశామని భావించి హుండీలో ఉన్న నగదుతో పాటు ఒక లేఖను కూడా ఆలయ ఆవరణలో వదిలివేసి వెళ్లారు. వివరాల్లోకి వెళితే సరిగ్గా నెల రోజుల క్రితం ముసలమ్మ తల్లి దేవాలయంలో ఏర్పాటు చేసిన రెండు హుండీలను కొంతమంది దొంగలు అర్ధరాత్రి వేళ ధ్వంసం చేసి అందులో ఉన్న నగదు మొత్తం పట్టుకెళ్లారు. దీంతో అప్పట్లో ధర్మకర్తల ఫిర్యాదుతో సిఐ పుల్లయ్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇదిలా ఉండగానే శుక్రవారం తెల్లవారుజామున ఆలయ అర్చకులు రాఘవయ్య ఎప్పటిలాగే ఆలయానికి వచ్చాడు. ఆలయం వెనుక ఒక సంచి ఉండడాన్ని గుర్తించి ధర్మకర్తలు సుశీలమ్మ, సూర్యనారాయణ రెడ్డికి సమాచారం.